ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బాబు పునర్జన్మకి 22 ఏళ్ళు. సరిగ్గా ఇదే రోజు అంటే అక్టోబర్ 1, 2003న ఈ యొక్క దారుణ ఘటన, నక్సల్స్ సాక్షాత్తు సీఎంగా ఉన్న చంద్రబాబుని హతమార్చడం కోసం బాంబులు పెట్టడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదండి, 7 బాంబులు. మరి అటువంటి బాంబుల ఆ యొక్క బ్లాస్ట్ నుంచి ఒక విధంగా తప్పించుకున్నారంటే నిజంగా అది పునర్జన్మగానే భావించాలి. ఎందుకంటే సాధారణంగా 1-2 బాంబులు పెడితేనే వాళ్ళు వేసుకున్న ప్లాన్ అనేది సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నారు. అటువంటిది 7 బాంబులు పెట్టినా కానీ ఆ యొక్క బ్లాస్ట్ నుంచి ఆయన ఎస్కేప్ అయ్యారు అంటే ఇది ఎవరి అదృష్టం అంటారు? మీరే చెప్పండి. నేను రాజకీయాల జోలికి పోవట్లా, గుర్తుంచుకోండి. రాజకీయాలు ఆ పార్టీలు ఈ పార్టీలు ఆ నాయకులు ఈ నాయకులు ఉంటారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడిని మనం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడుగానో ఇంకొకటిగానో కాదు, ఒక రాష్ట్రానికి సంబంధించిన ప్రతినిధిగా ఏ రకంగా ఉన్నారు. అప్పుడు ఆయన సీఎంగా ఉన్నారు, ఇప్పుడు సీఎంగానే ఉన్నారు. 22 ఏళ్ళు గడిచింది. సో అయితే అఫ్కోర్స్ ఆటుపోట్లు, ఓటమి గెలుపులు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏపీకి ఒక బ్రాండ్ అనేది క్రియేట్ చేయగలిగారు అని అంటే ఎందువల్ల వస్తుంది అది? ఇట్లాంటి నాయకులు ఉండటం వల్లనే కదా. ఎందుకంటే బిల్ క్లింటన్ లాంటి వాళ్ళని కూడా అమెరికా నుంచి తీసుకురాగలిగిన నాయకుడు ఎవరు? చంద్రబాబు నాయుడు. ఎందుకంటే మరి మన భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో ఎంతోమంది ముఖ్యమంత్రులుగా చేశారు. కానీ ఎంతమంది ముఖ్యమంత్రులు ఆ ప్రకారంగా అమెరికా నుంచి కూడా పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు తీసుకురాగలుగుతారు? సో ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది ఏ రకంగా ఇవ్వగలిగారు? దానివల్లనే కదా అప్పుడు వాళ్ళు అట్రాక్ట్ అయ్యింది. సో ఫస్ట్ నుంచి కూడా IT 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 అని చెప్పేసి ఆయన టెక్నాలజీకి ప్రాముఖ్యతనివ్వటం, దానికి తగినట్టుగా మరి హైదరాబాద్ IT హబ్గా తయారవటం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం, విభజిత తెలంగాణ రాష్ట్రంలో 70% పైనే రెవెన్యూ అంతా కూడా ఒక హైదరాబాద్లోనే రావడం జరుగుతుంది. మరి ఆ ప్రకారంగా హైదరాబాద్ను తీర్చిదిద్దింది ఎవరు? చంద్రబాబు నాయుడు. మరి ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందండి? ఆర్థికంగా కుదేలైపోయి, అప్పుల ఊబులో కూరుకుపోయి, ఓ ప్రక్కన రాజధాని లేక ఇప్పుడిప్పుడే మరలా రికవర్ చేస్తున్నారు ఇదంతా కూడా. అంటే ఏదైతే ఆ యొక్క రాజధాని పునర్నిర్మాణం చేయడం, రీకన్స్ట్రక్షన్ ఒక విధంగా చెప్పాలి అంటే 14 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పుడు అమరావతి రాజధాని అని చెప్పేసి నిర్ణయించుకున్న తర్వాత మరి దాని తర్వాత ప్రభుత్వం ఏం చేసింది? వేటి జోలికి వెళ్ళిన రాజధాని అంశంలో మాత్రం టచ్ చేయకూడదుగా.
జగన్మోహన్ రెడ్డి చేసిన ఏకైక తప్పు అదే. ప్రధానంగా ఏకైక తప్పు అంటే ఆ ఒక్కటే అనుకునేరు. ఇందులో ప్రధానమైన తప్పు ఏంటి అంటే మూడు రాజధానులు అనే ప్రతిపాదన. సో దాని తర్వాత పరిస్థితి ప్రజలందరూ కూడా సాచి కొడటం జరిగింది. సో ఇప్పుడు మరలా ఇదే చంద్రబాబు నాయుడు తిరిగి ముఖ్యమంత్రి కావడం, రాజధాని పునర్నిర్మాణం, అలాగే పోలవరం. సో రాష్ట్రం అతలాకుతలం అయిపోయి ఉంటే గాడిని పెట్టాలి అంటే ఇంత అనుభవం ఉన్న నాయకుడే అని చెప్పి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ కూడా చెప్పడం జరిగింది. సో ఇవాళ కాళ్ళకు బలపం కట్టుకున్నట్లుగా ఢిల్లీ అంటారు, అమెరికా అంటారు, విశాఖపట్నం అంటారు, అక్కడ పెట్టుబడులు, ఇక్కడ మీటింగులు, ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నారు? పోనీ ఆయన స్వార్థపూరితంగా చేస్తున్నారా, ఆయన కోసం చేసుకుంటున్నారా, ఆయన పార్టీ కోసం చేసుకుంటున్నారంటే కానే కాదు. ఒకవేళ నిజంగా అలా అనుకుంటే అది పొరపాటుగానే భావించాలి. నిజంగా అటువంటి అనుభవం ఉన్న నాయకుడు మన రాష్ట్రానికి ఈ విధంగా ఉండడం అనేది ఒక విధంగా చెప్పాలి అంటే రాష్ట్ర అదృష్టమే అది. సో నేనేదో చంద్రబాబు నాయుడిని పొగుడుతున్నానో అలా అని కాదు. ఇక్కడ మామూలుగా రాజశేఖర రెడ్డి పరిపాలన తీసుకున్నా, చంద్రబాబు నాయుడు పరిపాలన తీసుకున్నా ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి. అటు రాజశేఖర రెడ్డి వచ్చేసి వెల్ఫేర్ స్కీమ్స్కి సంబంధించిన దాంట్లో కొత్త సంస్కరణలు తీసుకురావడం కావచ్చు, చంద్రబాబు నాయుడికి సంబంధించిన దాంట్లో డెవలప్మెంట్ అనేదే ప్రధాన ఎజెండాగా తీసుకోవడం కావచ్చు. సో దానివల్ల ఆర్థికంగా కుటుంబాలు బలపడితే అప్పుడు ఆటోమేటిక్గా తలసరి ఆదాయం పెరుగుతుంది. తలసరి ఆదాయం పెరిగితే రాష్ట్రం అభివృద్ధి వైపు పరిగెడుతుంది. సో ఇదే ఆయన ఫస్ట్ నుంచి కూడా పెట్టుకున్న ఎజెండా. అఫ్కోర్స్ మొట్టమొదటిసారి అనుకుంటా ఈ పరిపాలనలోనే ఎక్కువ ఏవి వెల్ఫేర్ స్కీమ్స్కి ఆయన ప్రాముఖ్యత ఇవ్వటం అనేది జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఆ అలిపిరి ఘటన ఒకసారి గుర్తు చేసుకోండి. ఒకవేళ ఆ ఘటనలో కనుక ఏదైనా జరగకూడదు జరిగి ఉంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలాగుంటుంది? సరే, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశే, దాని తర్వాత పరిణామాలు ఏంటి? విభజించబడింది. సో విభజించబడినప్పుడు మనకు అప్పులు ఎక్కువ, ఆదాయం లేదు, రాజధాని లేదు. మరి అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ రాజధాని నిర్మాణం జరుగుతూ ఉండటం కావచ్చు, పెట్టుబడులు తీసుకురావడం కావచ్చు, యువతకు ఉపాధి కల్పించాలి అనే దాన్ని దృఢ సంకల్పంతో చేయటం కావచ్చు. ఇప్పుడు రేపు నవంబర్ 14, 15వ తేదీన విశాఖపట్నంలో సిఐఐ సమ్మిట్ జరగనుంది. సో దానికోసం పెట్టుబడిదారులను తీసుకురావాలి అని చెప్పేసి అనేక రకాలుగా ప్రయత్నాలు చేయటం, నారా లోకేష్ కూడా లండన్ పర్యటన పెట్టుకోవటం, ఇవన్నీ కూడా ఏ విధంగా మరి మన రాష్ట్రాన్ని తీసుకెళ్తుందనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రధానంగా చంద్రబాబు నాయుడు లేని రాష్ట్రాన్ని ఊహించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే అటువంటి అనుభవం ఉన్న నాయకుడు, అది రాజకీయ పరంగా కావచ్చు, పరిపాలనా తీరు పట్ల కావచ్చు, నిజంగా హర్షించదగిన అంశమే. కానీ అక్కడ అప్పుడు నక్సల్స్ చేసిన ఆ దురాఘాతాన్ని నిజంగా సాక్షాత్తు ఏడుకొండల వెంకన్నే కాపాడారేమో అని. అందుగురించే పదే పదే నా దైవం నా దైవం అని చెప్పి వెంకన్న స్వామిని ఆయన పూజించడం, మరి అక్కడ అలిపిరిలో జరిగిన ఆ ఘటనలో నుంచి కూడా ఆయన తిరిగి రావడం అంటే నిజంగా ఆ వెంకన్న స్వామి ఆయన కాపాడారు అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇలా ఏ ప్రకారంగా తీసుకున్నా అటువంటి ఘటన నుంచి మరి తేరుకొని బయటకు రావటం అంటే మామూలు విషయం కాదు. మామూలుగా ఏదో చిన్న యాక్సిడెంట్ అయితే దెబ్బలు తగిలితే కనుక దులుపుకుంటూ వచ్చేస్తారు చూసారా, ఆ తరహాలో వచ్చేసారు ఆయన. సో ఎంత మనోధైర్యం ఉండాలి, మానసిక స్థైర్యం ఉండాలి అట్లాంటి వాటి నుంచి కూడా తేరుకొని రావడం అంటే. ఒకసారి మిమ్మల్ని మీరు ఊహించుకోండి, మనకి ఏదైనా బండి స్కిడ్ అయి పడితేనే కాసేపు దడబుట్టి బండి తీసి పక్కన పెడతాం. అటువంటిది నక్సల్స్ పెట్టిన బాంబులండి, తాడి చెట్టు అంత ఎత్తు ఎగిరి ఆ వెహికల్స్ అన్నీ కూడా తునతునకలైపోయి మళ్ళా నేల మీద పడతాం అంటే ఊహించుకుంటేనే చాలా భయంకరంగా ఉంటుంది. సో ఒక విధంగా చెప్పాలి అంటే ఇదేదో కుటుంబ సభ్యులు భువనేశ్వరి గారు లేకపోతే లోకేష్ చేసుకున్న అదృష్టం అనే దానికంటే కూడా రాష్ట్ర ప్రజలకి ఒక మంచి అదృష్టంగానే భావించాలి. సో ఎనీహౌ మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఈ 2003లో జరిగిన ఈ దుర్ఘటనకి 22 ఏళ్ళు పూర్తయింది. సో అది ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడికి పునర్జన్మగానే భావించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో పైన ఏదైతే ఈ అలిపిరి ఘటన పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.